అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ తన నూతన పాలనా యంత్రాంగంలో భారతీయ అమెరికన్ తులసీ గబ్బార్డ్కు చోటు కల్పించారు. ఒకప్పటి డెమోక్రాట్, యుఎస్ కాంగ్రెస్కు ఎంపికైన తొలి హిందువు అయిన తులసీ గబ్బార్డ్ను నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నియమిస్తున్నట్లు ప్రకటించారు. నాలుగు సార్లు కాంగ్రెస్కు ఎన్నికైన తులసి రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా పోటీకి యత్నించారు. పశ్చిమాసియా, ఆఫ్రికాలోని యుద్ధక్షేత్రాల్లో మూడుసార్లు అమెరికా సైన్యం తరపున ఆమె పనిచేశారు. ఇటీవలే ఆమె రిపబ్లికన్ పార్టీలో చేరారు. Congress women lieutenant colonel Tulsi Gabbard national intelligence డైరెక్టర్గా ఎన్నుకున్నట్లు ట్రంప్ ప్రకటించారు. రెండు దశాబ్దాలుగా దేశం కోసం, అమెరికన్ల స్వాతంత్ర్యం కోసం తులసి పనిచేసినట్లు ట్రంప్ తెలిపారు. నిఘా యంత్రాంగాన్ని నిర్భయంగా తీర్చిదిద్ది రాజ్యాంగ హక్కులను పరిరక్షిస్తూ తన బలమైన వ్యక్తిత్వంతో ఆమె శాంతిని తీసుకువస్తారని ట్రంప్ ఆకాంక్షించారు. తులసి మనందరినీ గర్వపడేలా చేస్తుందని పేర్కొన్నారు. ఇదే సమయంలో విదేశాంగ మంత్రిగా సెనేటర్ మార్కో రూబియోను ట్రంప్ ఎంపిక చేశారు. అమెరికా కోసం రూబియో బలంగా నిలబడతారని ట్రంప్ చెప్పారు. ఫ్లోరిడాకు చెందిన మేట్ గేట్జ్ను అటార్నీ జనరల్గా ఎంచుకున్నట్లు ప్రకటించారు.